అందరికీ నమస్కారం. Voice of Bhakti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మన భారతదేశంలో ఉన్న వారాహి అమ్మవారి దేవాలయాల గురించి తెలుసుకుందాం. తమిళనాడులో చూస్తే ఉత్తర కోసమంగై స్వయంభూ వారాహి అమ్మన్ టెంపుల్ మూడు వేల రెండు వందల ఏళ్ల పూర్వకాలం నుంచి ఉన్నదని నమ్మకం. స్వయంగా ఉద్భవించిన వారాహి అమ్మవారు. భక్తులు పసుపు నూరి అమ్మవారికి లేపనంగా చేస్తారు. ప్రధానంగా రాత్రి వేళలో ఈ ఆలయంలో పూజలు జరుగుతాయి. మరొక ఆలయం తిరుచి వారాహి అమ్మన్ ఆలయం. ఈ ఆలయాన్ని చోళుల కాలంలో నిర్మించబడింది. ఈ ఆలయం గోడలపై యుద్ధాలు, శక్తి రూపాల శిల్పకళలు చెక్కబడ్డాయి. ప్రతి ఆడి మాసంలో ఈ ఆలయంలో ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. ఇప్పుడు వేలూరు జిల్లాలోని శోలింగూర్ శ్రీ మహావరాహి అమ్మన్ ఆలయం గురించి తెలుసుకుందాం. యోగ నరసింహస్వామి ఆలయం ప్రసిద్ధిగాంచిన ప్రదేశం పక్కనే వారాహి అమ్మవారి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయంలో భక్తులు రక్షణ, శక్తి, శత్రు నివారణ కోసం దీపాలు వెలిగిస్తారు. అలాగే తంజావూరులోని పెద్ద కోవిల్ వరాహి అమ్మన్ ఆలయం బృహదీశ్వర ఆలయంలో సప్తమాతృకల ఆలయాల్లో ఒక భాగంగా వరాహి అమ్మవారికి ప్రత్యేక గుడి ఉంది. ఆషాఢ నవరాత్రి వేళల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పూజలు చేస్తారు. కుంభకోణంలో కూడా వరాహి అమ్మ ఆలయం ఉంది. ఈ ఆలయానికి శ్రీకరమైన శక్తి క్షేత్రంగా పేరు పొందింది. నవరాత్రులు ప్రత్యేకంగా ఆడి శుక్రవారాలు అమ్మవారి ఉత్సవాలు ఇక్కడ జరుగుతాయి. ఇప్పుడు ఒరిస్సా రాష్ట్రంలోని వరాహి అమ్మవారి ఆలయాల గురించి తెలుసుకుందాం. ఒరిస్సా రాష్ట్రంలో పూరీ జిల్లాలో చౌరాసి వరి వరాహి ఆలయం ఉంది. తొమ్మిదో శతాబ్దంలో గంగ వంశం కాలంలో నిర్మించబడిన ప్రాచీన ఆలయం. ఇక్కడ వరాహి అమ్మవారిని మత్స్య వరాహి రూపంలో పూజిస్తారు. ప్రత్యేక శిల్పకళతో ఆలయం ఒడిషా శిల్ప సంప్రదాయానికి ఒక నిదర్శనం. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఉన్న వరాహి అమ్మవారి ఆలయాల గురించి తెలుసుకుందాం. కాశీలో వరాహిదేవి ఆలయం ఉన్నదని అందరికీ తెలిసినదే. కాశీలోనే ఇది ఒక పురాతనమైన శక్తి ఆలయం. వరాహి అమ్మవారు కాశీ పట్టణానికి రక్షక దేవతగా భావిస్తారు. ముఖ్యంగా రాత్రివేళ భక్తులు అమ్మవారిని పూజిస్తారు. ఇప్పుడు మన తెలంగాణ హైదరాబాద్లో శ్రీ వరాహి ప్రత్యంగిరా దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్థాపించారు. ఇది ఒక ఆధునిక ఆలయం. ఇక్కడ వరాహిదేవితో పాటు ప్రత్యంగిరాదేవిని కూడా ప్రధానంగా పూజిస్తారు. అలాగే మధ్యప్రదేశ్లోని ఖజురుహా ప్రాంతంలో వరాహిదేవ ఆలయం ఉంది. అక్కడ చంద్రల్లా వంశకాలపు నిర్మాణం ఉంది. శిల్పకళలు ప్రత్యేకంగా చూపబడిన సప్త మాతృక విగ్రహాలు ఉన్నాయి. ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్లో లోహఘట్ వరాహి ఆలయం ఉంది. మానస్కండ్ క్షేత్రంలోని ఒక ప్రాచీన వరాహ ఆలయం. ఇక్కడ వరాహి అమ్మవారిని గ్రామ దేవతగా పూజిస్తారు. ఇప్పుడు చెప్పిన ఆలయాల చరిత్ర, విశేషాలు మరియు అక్కడ పూజ చేస్తే వచ్చే ఫలితాల గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే కామెంట్లలో మాకు తెలియచేయండి. దీనికోసం ప్రత్యేకంగా మరొక వీడియో చేస్తాం. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.